ఎంజాయ్ చేయడానికైతే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ
వర్షంలో తడుస్తున్నాం.
కురవని కురవని నేను నిలువున కరగని.
30 రూపాయలు నాకేం అవసరం, 30,000 కావాలి పంపి.
అంటే ఆయన ఒకలా చూస్తున్నా, మమ్మల్ని ఒకలా చూస్తున్నా.
ఓకే వదిలే.
పోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
అమ్మా అమ్మా
07 ఛానల్లో వీడియో పెడదామని ట్రై చేశా. టూ మెనీ స్ట్రైక్స్ అని వచ్చింది.
So welcome back to Babbu family.
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే
నేచర్ ఎంజాయ్ చేయడానికైతే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ
అగ్రికల్చర్ ఫీల్డ్స్
అన్ని బాగుంటాయి అంట. మేము ఇప్పుడు పోలే, చూడనీకైతే మమ్మల్ని తీసుకెళ్తున్నారు దేవక్క ఇంకా SONAM.
అక్కడ ఒకటి ట్విస్ట్ ఉంది, మధ్యలో తెలుస్తుంది మీకు.
ఏం ట్విస్ట్
చెప్పండి, వీడియోలోనే చూడండి.
చూడండి సరే.
ఇప్పుడైతే మేము తాతగారు పోతున్నాము.
తాత celebrity.
Celebrity.
1 2 3 నువ్వు
ఎట్లా ఆడుకుంటూ వస్తారు చూడండి వీళ్ళిద్దరు.
సో వీళ్ళైతే ఇక్కడ ఈయన పేరు గుర్తులేదు, ఈయన వచ్చిండ్రు, ఈయనతోని సెల్ఫీ తీయడానికి వెళ్తున్నారు. సోను అండ్ తేజు. మళ్ళూరా అంకుల్, మాది యూట్యూబ్ ఛానల్ ఉంది. SONAM టాకీస్ ఒకటి, BABBU family అని ఒకటి. 1 lakh subscribers ఉన్నారు, మీరు సపోర్ట్ చేయమని చెప్పండి. సో చెప్పండి మీరు అంత ఇంట్రో ఎట్లా చెప్తారు చెప్పు.
So welcome back to our channel Sonam Talkies
and Babbu family.
All the best and God bless you. Please support these two channels, okay? All the best. All the best. Bye.
So ఆయన పేరు ఏంటంటే సివిఎల్ నరసింహారావు. సో గైస్ మేమైతే వర్షంలో తడుస్తున్నాం.
కురవని కురవని నేను నిలువున కరగని.
యాక్చువల్లీ మేము అన్న తడవని అందులో అంత చూడనీకి పోదాం అనుకున్నాము. ఇక్కడ
మొత్తం వర్షమే. అవును, మేము ఇక్కడ వర్షంలో తడుచుకుంటాం.
మేము ఇక్కడ వర్షంలో తడుస్తున్నాం ఇక్కడ మేము ముగ్గురం.
ఇగో
వర్షం సాక్షిగా
మేము ఒక రీల్ చేసినాం, అది చూపిస్తాం మీకు ఇప్పుడు మళ్ళా. అది కాదు, ఇది మే తేరికి చలి మంచి. 3 2 3 2 1. मैं तेरे की चली, मैं तो पार चली, मैं तेरे की चली, मैं तो पार चली, पार वाले पर लेके नारी चली रे मैं नन्ना रे नन्ना नन्ना रे नन्ना रे नन्ना రే నన్నా నన్నా రే నన్నా రే నన్నా. ఇంకా ఇంకా
అట్లే చాలు.
ఇన్నాళ్ళ గుర్తొచ్చానా ఇది అన్నన్న, ఇది అన్నన్న పాచయి అపాతి కేకేనా.
అబ్బా, ఎన్నో తర్వాత వర్షం తడుస్తున్నా తెలుసా నేను.
అపాతి.
వన్ ఇయర్ అయిపోయింది కదా? One year.
A few moments later.
ఇప్పుడైతే మమ్మీకి ఫోన్ చేస్తే ఇస్తాం ముగ్గురం కలిసి.
నేనేం మాట్లాడా?
నువ్వు
మాట్లాడు, పైసలు ఆంటీ అని.
సైడ్ నుంచి అన్నం.
హలో, ఏం చేస్తున్నావు? టీవీ చూస్తారా? అర్జెంట్ 30,000 పంపి. అర్జెంట్ ఒక 30,000 పంపి.
30 రూపాయల? 30,000?
30 రూపాయలు నాకేం అవసరం, 30,000 కావాలి, పంపి.
30,000 నీకేం అవసరం?
పోనీ 20,000 పంపి. నాటకాలు కాదు, మేము ట్రిప్కి పోతున్నాం, పైసలు పంపి అమ్మా.
అంటే లేకుండా పోతావా?
మేమేం పోతాం, మీ కొడుకు ఎట్లా పోయిండు?
మల్లక్క, తేజక్క.
గవర్నమెంట్ రండి.
వస్తలే ఇంటికి మేము రాంబి.
నాటకాలు చేస్తున్నాడు పిల్ల.
నాటకాలు.
చదివాడు మీరు.
ఆయన పంపించినావా మరి పైసలు ఇచ్చి?
ఇప్పుడు దాకా రాలేరు.
అంటే ఆయన ఒకలా చూసినా, మమ్మల్ని ఒకలా చూసినా.
ఏం ఆయన ఆయన పైసలు.
మా పైసలు మాకు ఇయ్యి మళ్ళా, మేము పోతాం.
ఏం పైసలు? మీ పైసలు ఏం జాబ్ చేసి పెట్టినావా ఏంది?
మరి ఆయన జాబ్ చేస్తున్నా ఏమైనా?
మరి
ఏం జాబ్ చేస్తున్నా ఆయన? సాఫ్ట్వేరా?
ఏం చేస్తుండ్రు అవే యూట్యూబ్ వీడియోలే.
మరి మేము చేస్తున్నాం కదా.
చేస్తే
ఈ మరి మాకు బి.
ఇంకో మళ్ళీ నా సరే కథలు పడక ఫస్ట్ ఇంటికి బయలుదేరి రండి.
ఇంటికి బయలుదేరడం అలాంటివి లేవు. నువ్వు డబ్బులు ఇస్తే మేము పోతాం. నువ్వు 50 నువ్వు 50%, దేవక్క 50%.
దేవతకి ఎక్కడ పోతున్నారు అడుగుతా.
50,000, 50,000.
ఏ 50,000 అవసరం లేదు కానీ నువ్వు ఒక 20,000, దేవక్క 10,000 ఇస్తుంది.
నువ్వు ఫస్ట్ దేవతకి ఫస్ట్ ఇప్పుడు బయలుదేరి రండి మీరు, అతను బాగా బుక్ చేయమని.
ఏ ఈ టైం ఎట్లా వస్తే మేము రాము.
తమాషా బాగా చేస్తున్నాను అయితే.
మేము
పొద్దున్న పొద్దున్న.
ఆంటీ, మేము కూడా ట్రిప్ పోతాం కదా ఆంటీ.
ఇది మన కష్టం చేస్తుందంట వీడియోలలో.
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
ఆమె చేస్తలే.
ఆంటీ, మేము కూడా పోతాం కదా ట్రిప్ కి.
20,000 వచ్చి ఇచ్చేటంత వస్తున్నాయి అమ్మా మీకు?
ఏంది?
20,000 ఇయ్యి, 30,000 ఇయ్యి అని అడుగుతున్నాం.
మరి ఆయనకి ఎట్లా ఇచ్చి పంపించినా మరి కేరళకి?
అది ఒక రూపాయి ఇచ్చింది అసలు, వాళ్ళు తీసుకుపోయారు.
నువ్వు ఏ పైసలు ఇవ్వలే? ఒక్క రూపాయి ఇవ్వలే?
ఏంటి అడగే అడగే అసలు. మీరే ఎవ్వరు ఖర్చు
అబ్బో.
ఓ ఓ
పెడతాడు, ఒక రూపాయి ఖర్చు పెట్టేస్తాడు నా దగ్గర.
సరే, నాకు ఎట్లా ఇవ్వలే కదా, మాకే నీ పోనీ.
ఏంది?
ఆయనకి ఎట్లనే ఇవ్వలే అంటున్నావు కదా, మాకే నీ మరి, మేమైనా పోయి వస్తాం.
ఏమి అంటున్నా, ఏం పైసలు ఉన్నాయని గాడికి చేశారు తెలీదా? నా బియ్యం ఇచ్చేస్తుందని తెలీదా? ఏ ట్రిప్ పోతారు నన్ను అడగా చేయకుండా మీరు?
ఊటీకి పోదాం అనుకుంటున్నాం మేము. ఈ వెదర్ లో బాగుంటది ఊటీ.
కూల్ కూల్, సల సల.
అర్థమైతే నీ వాయిస్.
ఊటీకి పోదాం అనుకుంటున్నాం.
ఆ పోతా, ఊటికి పోతా, చాలు.
ఆంటీ ఇవ్వండి కదా ఆంటీ, మా అక్క మీరు హాఫ్ హాఫ్ పోదాం అందరం.
ఆ?
మంచిగా పోతాం ఆంటీ, ఇవ్వండి, ఏం కాదు, మా అక్క కూడా ఇస్తుంది.
మీ అక్క కూడా ఇస్తున్నా?
ఆ.
ఇగో మల్లక్క కూడా దేవక్కలో జాబ్ చేస్తుంది కదా, అప్పుడు పోదురు.
ఇగో ఇప్పుడు BABBU పోయిండు కదా, మేము కూడా పోతాం. ముగ్గురం.
ఊరింది, పోతాం, పైసలే.
నేను, తేజు, మల్లు.
కాదమ్మా, ఇప్పుడు ఇంట్లో పరిస్థితి అలాగే తెలుసు. ఈ నెల అంకుల్కి బియ్యం ఇచ్చాడు. టూర్లు గీర్లు ఇప్పుడు అంటే ఏడైతుంది చెప్పు.
మనం పోయినప్పుడు లేదా?
వాళ్ళు తీసుకుపోయారు కదా, జిగ్గన వాళ్ళు తీసుకుపోయారు.
మమ్మల్ని SONAM తీసుకోపోతుంది.
మరి అయితే పైసలు ఇవ్వను ఓరి సోనమ్మలతో.
లే, అట్లయితే నేను SONAM తేజ పోతున్నాం ముగ్గురమే.
మీరు పెద్ద ఆరిందులు, మేము ముగ్గురు అవుతారు.
పెద్ద ఆరింద్రం అంట, పెద్ద ఆరింద్రమే.
మీరు మజాకులు ఆడుతున్నట్టున్నారు, పెట్టు పెట్టు ఫోన్.
ఏ మజాకేంది మజాకు?
మజా కాదు.
నువ్వు చూడు, ఇంటికి వస్తున్నావు చూడు, మేము ఇద్దరం.
రియల్.
ఇద్దరు రాక నేను అత్త కూడా ఇక వైజాగ్ వెళ్ళిపోతున్నాం, ఆడే ఉందరు మరి.
ఓకే, మీ ట్రిప్ వెళ్ళండి, మేము ట్రిప్కి వెళ్తాం.
నేను వదిలేస్తా, ఎట్టుగా రోడ్డు మీద వదిలేస్తా.
ఆ ఓకే, వదిలే.
పోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
మీరు వైజాగ్ ఉండి మేము ఊటికి పోతాం.
చూసి వదిలేస్తే ఎక్కువ నువ్వే ఏడుస్తావు మాకన్నా ఎక్కువ.
సూది వాళ్ళకన్నా ఎటు సూజిని రోడ్డు మీద వదిలేస్తాను మరి.
అసలు నీ పప్పుల తల్లి అది, నీ పప్పుల తల్లి, గింజల తల్లి.
ఆటో బుక్ చేసుకొని రారి ఇంటికి.
ఇంటికి వచ్చేదే లేదు.
ఉంటే డాడీ ఎక్కడికక్కడ అయిపోయినాక 1 ఇయర్ అదే అయిపోయినాక.
ఏ మేము రాము, చెప్తే అర్థమవుతలేదా?
ఏ, సతాయించి చెప్తున్నా మళ్ళీ సరే.
ఏ సతాయిచం అన్ని లేవు, రామంటే రామ్ ఇంటికి రోడ్ వెళ్ళిపోతాం ఇంట్లోకి ఈడబి ఉన్నాం.
పొద్దుగోలు బయలుదేరండి ఫస్ట్.
మేము సరే సరే అట్లనే అనుకో. ఈ రేపు ఈ పొద్దున ఈడ కూడా కట్ చేసి నాకే చూడు మాట్లాడుతుంటే.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు?
బట్టలు సర్దుకొని వెళ్ళిపోతున్నాను.
బట్టలు చదువుకోవాలి, తెచ్చుకోవాలి కదా.
ఏం కాదు అట్లా అను.
సోమవారం చదువుకొని వెళ్ళిపోతామని చెప్తా.
కట్ చేస్తుంది.
గైస్, వీళ్ళు గట్టిగా అడుగుతలేరు.
ఇప్పుడు అడిగితే మాకు గట్టి.
అది అవదమ్మా.
పోయేనా? ఇక్కడ పెట్టుకో, ఇక్కడ పెట్టుకో, ఇక్కడ పెట్టుకో, ఇక్కడ పెట్టు.
ఆగా. ఇందాకలా అట్లా నువ్వు ఫోన్
సరే,
ఇందాకలా మేము ఆడుతుంటే మా ముఖం మీద ఫోన్ చేసింది మా మమ్మీ. ఈ తేజో.
మమ్మీ ఫోన్ చేస్తున్నారు మమ్మీకి. అలా మమ్మీకి అయితే ఫోన్ చేస్తుంది అనమాట. ఉండండి ఫన్నీది. బబ్బు ఎట్లా చేస్తారు? ఎడ్డి ఎడ్డి.
Once.
ఆకితే మీ మమ్మీ ఎన్నది అది. మీ మమ్మీ జాకెట్ పట్టుకొని వచ్చి డమ్మ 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 డబ్బ కొడుతుంది. ఏంది పిల్ల?
ముఖం మీద ఫోన్ చేసింది మాట్లాడుతుంటే మేము ఎంత పొగరామెకి.
పండుకుందేమో. ఉత్తిగానే గురక పెట్టేస్తుంది తెలుసా, 2 నిమిషాలే.
నీ లెక్క.
ఇట్లా చూస్తుంది అక్క ఫోన్ ఏదైనా వీడియో వచ్చినా కదా చూసి చూసి ఇట్లా ముఖం మీద ఫోన్ ఇట్లా పడేసుకుంటది, గుర్రు పెడుతూనే ఉంటది.
ఇటు పడేస్తుంది.
ఇప్పుడు ఎప్పుడైనా మనం ఇట్లా సడన్ గా పోయి ఏదైనా నా డబ్బులు అవసరం ఉన్నా ఎక్కడికి పోయేది చెప్తాం కదా ఇలా మమ్మీకి పిలిచి ఇప్పుడు మమ్మీ వండుకోను ఇప్పుడు ఇప్పుడు ఇగో ఇట్లా పిలిచిందనుకో కొంపలు మునిగి ఇట్లా మమ్మీ మమ్మీ అన్నాం అనుకో, మమ్మీ మమ్మీ అవి ఏదో అయిపోయి అనేసి తెలుసా.
నేను చెప్తాను మస్తు యాక్టింగ్.
లేకపోతే
మా మమ్మీ యాక్టింగ్ చూపిస్తాను నేను. జరుగు.
ఇప్పుడు నేను సోనమా?
నువ్వు SONAM.
ఇప్పుడు ఫోన్ లిఫ్ట్ చేస్తే ఎట్లా ఇప్పుడు?
ఆ లోపు యాక్టింగ్ చేద్దాం. పండుకున్న జరుగు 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 జరుగు.
మూతలో తల పెట్టు సరే నువ్వు దగ్గర చూపి అక్క. అమ్మా అమ్మా
ఏంది సోను? ఏ జరుగు.
ఇప్పుడు నేను అనుకున్నా నేను సోనుని, నువ్వు స్కూల్ బయటకి నన్ను లేపాలా సరేనా?
పండుకో. నేను స్కూల్ పోవాలి, మా మమ్మీ నన్ను లేపుతుంది, నేను మా మమ్మీ.
ఇట్లా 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 అనుకుంటా నేను.
పండుకున్నా.
లేపు.
లేపుతా. సోను స్కూల్ టైం అయింది, పో స్కూల్కి పోవా సోను, టైం అవుతుంది మళ్ళీ జోకు తింటుంది.
అబ్బా 5 మినిట్స్ అయినాక లేపు.
అరే టైం అవుతుంది, జుట్లేసుకో అన్నం బియ్యం కడిగి పెట్టుకోపో పడుతూ. ఇప్పుడు మా అక్క యాక్టింగ్ ఇది, నేను మా అక్క, నువ్వు నువ్వే SONAM.
నేను SONAM, ఈమె దేవక్క.
సోను ఏ సోను సోను
అందరూ ఎవరు?
అబ్బా దేవ కొంచెం అయిపోయినాక లేపమా.
మళ్ళీ ఆమె మేడం ఫోన్ చేసింది అనుకో, అడిగింది అనుకో, నాకు సంబంధం లేదు, ఎందుకు పోలే అంటే అర్థమైందా?
ఇప్పుడు ఇంకా యాక్టింగ్ చేస్తా.
ఇంకా లే అని ఏం లేగో పనుకుంటాడు.
విజయ్ అన్న యాక్టింగ్ చేయి.
ఏమన్నా సౌండ్ ఏం కావాలి?
అట్లా కూడా అక్క?
మళ్ళీ డోర్
మళ్ళీ ఈ డోర్.
అట్లా అన్నాడు అక్క.
ఇగో అనుకుంటారా?
ఇప్పుడు మీ చింటు మామ
గుర్కా గుర్కా.
ఇప్పుడు నా అలాగా.
ఇగో పండుకుండు.
ఇప్పుడు నేను పండుకున్నా.
ఎట్లా పండుకుంటాడు తెలుసా? మధ్యలో లేచిండు అనుకో, ఇగో ఆయన నిద్ర పట్టదు.
ఎవరు?
ఇగో ఊపిరి ఆడదు.
మీ చింటు మామనా?
ఇగో పెట్టుకుంటాడు.
ఇట్లా ఉంటుంది అక్క. ఇప్పుడు నాలాగా నువ్వు ఇంటికి సోదపు నాలాగా.
నీ లెక్క.
ఎట్లా ఈడ వండుకో, మెత్తేసుకో, ఈడ మెత్తేసుకోమనుకో.
నువ్వు ఎట్లా అనుకుంటావు?
ఇప్పుడు SONAM నేను వచ్చి నేను లేపాలా మళ్ళా?
అయ్యో
కానీ
లేపు. మల్లక్క మల్లక్క
అందరికీ మూత వంకరే, అందరికీ మూత వంకరే.
అట్లనే పెట్టారా?
నోరు ఆ తెలుస్తుంది అంతే.
అంతగా తెలియదు, అంతగా తెలుసారా?
మళ్ళీ ఎట్లా ఎట్లా నవ్వుతారు?
చిన్నగా.
మళ్ళీ మధ్యలో నవ్వుతారు.
ఇంకా ఆగండి, లేపి ఆగు.
ఎట్లా తెలుసా? ఇగో పండుకుంటుందా? ఇగో పళ్ళు కొడుతుంది.
ఏయ్
అదేమో సౌండ్ వస్తుంది, నోట్లోకి పళ్ళు కొడుతుంది.
ఇదే.
నువ్వు చెయ్యవు.
ఇగో పిలిచినామనుకో, ఏ పో, నిద్ర వస్తుంది SONAM పండుకో అంటాడు.
ఇప్పుడు నేను ఆగు, నన్ను ఇంకా చేయను.
అరే చెడు.
ఇప్పుడు నేను ఆగు, నేను SONAM మల్లు, నువ్వు మల్లు, మలక్క మలక్క
నువ్వు ఇగో ఇట్లా అనుకుంటే సరే.
మలక్క మలక్క.
ఒక వీడియోలో ఉంటుంది కదా, ఒక వీడియోలో ఫ్రెండ్షిప్ డే వీడియోలో ఉంటుంది చూడు.
మామూలు టైం ఎట్లా చేసినా అప్పుడు మా అందరం ముగ్గురు అనుకుంటుండే కదా, అప్పుడు ఎట్లా చేస్తుండే?
మామూలు టైంలోనా?
మల్లక్క.
అప్పుడు ఆమె ఇంత కూడా కాదు.
ఇట్లా మల్లక్క.
ఇట్లనే అనుకుంటాను.
ఇప్పుడు ఈమెకి మధ్యాహ్నం పూట ఆకలి అవుతుంది, ఆకలి అయినప్పుడు లేపుతుంది.
ఇక ఈయనే ఉంటా నేను.
మల్లక్క, మల్లక్క, ఆకలి అవుతుంది, ఏమైనా చేయవా?
తినుపు ఆడ చేసుకుని.
మల్లక్క, నాకేం తెలియదు అక్క.
అట్లనే అడుగుతావు మళ్ళా నువ్వు, మళ్ళా అడుగు.
మల్లక్క.
తేజ అడుగు.
ఆ? అబ్బా లే మల్లక్క, ఆకలి అవుతుంది.
అబ్బా, ఇప్పుడు చాలా తలకాయ వస్తుంది SONAM, ప్లీజ్. హెడ్ఏక్ ఫుల్ ఉంది, ఇదో జలుబు, కడుపు నొప్పి లేస్తుంది.
ఇప్పుడు
అర్థం చేసుకో ప్లీజ్, వేసుకుని తిను అని లేపు.
ఎవరిని?
అంటే అంటే ఏ అని లేపు. ఏ తేజు లే.
సరేలే మల్లక్క, నేనే చేసుకుంటలే మల్లక్క.
సరే, నాకు కూడా కొంచెం చెయ్యు, నేను నీళ్ళు పట్టాలి, అది నీళ్ళు పట్టాలి. నీళ్ళు పట్టాలి.
మల్లక్క, వాటర్ వస్తుంది, ఆంటీ లేమంటుంది.
కొంచెం 5 నిమిషాలు ఆగమను.
కొంచెం 5 నిమిషాలు ఆగమాను. చాలా సేపు అంట మళ్ళీ వచ్చి వాటర్ అయిపోతాయి అంట. ఆంటీ
ఆమె పట్టమని సేపు. ఆ తేజు.
తిడుతుంది మళ్ళీ. మళ్ళా కానీ నేనే లేమంటుంది మల్లక్క.
ఎందుకు చెయ్యను అంటాను? ఏం పనులు చేసింది ఇంట్లో పొద్దున్న నుండి? అన్నీ నేనే చేసిన.
ఏం చేసినావే?
ఏమో మల్లక్క, ఇప్పుడు బబ్బులా నేను చేయాలా?
నేను చేస్తా, నేను చేస్తా అనుకో.
మధ్యలో ఆయన మాట నేను చేస్తాను, ఎట్లా మాడుతున్నాను నిద్రలో.
ఓకే.
అవును, నిద్రలో మాట్లాడతాడు తెలుసా అక్క?
ఇక
కొట్టు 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 కొట్టు.
ఏ బాబు.
బీపీ లేపాక మళ్ళీ జరుగు. నాకు నిద్ర వస్తుంది, పొద్దున్న నుండి నిద్ర లేదు నాకు, వీడియోలు చేసి చేసి తలకాయ వస్తుంది. జరుగు. మళ్ళీ కాలుతాయి.
మమ్మీ మమ్మీ చేస్తుంది అక్క తిరిగి. హలో.
హలో.
ఏమనుకుంటున్నావు? మొక్క మీద ఫోన్ కట్ చేసినావు?
ఏ నాటకాలా మరి?
నాటకాలు ఏంది? పంపి 20,000 గమ్మున, లేకపోతే ఇంటికి రాని రా మేము.
ఏంది?
ఏ పంపిస్తా పంపించాలా?
ముందే ఫుల్ తలనొప్పిగా ఉంది, సతాయించి.
తలనొప్పుడు టాబ్లెట్ వేసుకొని వండుకో.
07 ఛానల్లో వీడియో పెడదామని ట్రై చేసా, చాలా రోజులు అయింది కదా అని. ట్రై చేస్తే ఏమని వచ్చింది తెలుసా? అన్నిట్లో పెట్టి పెడతాం కదా, టూ మెనీ స్ట్రైక్స్ అని వచ్చింది.
ఓహో.
నాకు తెలిసి ఆ ఛానల్ పోయినట్టే ఉంది మొత్తానికే. ఆ? ఇక వచ్చిన డబ్బులతో ఎలా బతుకుతారు? అర్థం చేసుకోండి జర. అగో స్క్రీన్ షాట్ పెట్టా చూడు ఒకసారి.
ఎవరికి పెట్టినా?
పెట్టినా చూడు, దేవక ఫోన్ పెట్టినా. సరే చాలా రోజులు అయింది కదా, ఒకసారి అప్లోడ్ చేసి చూద్దాము, ఇప్పుడైనా ఏమైనా డాలర్లు ఇంప్రూవ్ అయ్యేమో ఒకసారి పెట్టి చూసి తెలుస్తుంది కదా అని అన్లిస్ట్ లో పెట్టాలి కదా అని పెడితే టూ మెనీ స్ట్రైక్స్ అని వచ్చింది.
సరే వద్దులే మళ్ళా.
పైసలు ఏం వద్దులే మరి, వద్దులే మరి భయమి.
ఏడు వద్దులే.
పైసలు.
నేను చెప్పేది కూడా అదే చెప్తున్నా. ఇప్పుడు మీరు
నా పిల్లల సంతోషం కోసం ఒక 10 రూపాయలైనా ఒక 100 రూపాయలైనా ఇద్దామని కూడా లేదు.
సడన్ గా నేను ఇంకా చెప్పలేను. సడన్ గా నాకేమైనా అయితే నీ చేతిలో రూపాయి.
ఎందుకు ఇప్పుడు మనీ మాటలు?
అన్ని మాటలు అంటే ఏం లేదు.
ఏం వద్దులే, మేము ఏడికి కొత్తలే, ముట్టిగా అన్నాం మేము.
పెరుగుతుంటనే పోతున్నాయి కానీ తగ్గేటట్టు ఏం లేదు.
మేము ఉట్టిగా అన్నాం, ఏడికి పోతలేము. నువ్వు ఇస్తావో లేవో అని ఇట్లా కొంచెం సతాయిజమని చేసినాం. ఏం వద్దులే మాకు.
ఏం సతాయిస్తారు ఏం. చూసినావా స్క్రీన్ షాట్?
చూడలే.
చూడు ఒకసారి.
చూస్తామా? పోయినట్టు ఛానల్గా.
నాకు తెలిసి పోయినట్టే. టూ మెనీ స్ట్రైక్స్ అంటే ఇంకేంది? అప్పుడెప్పుడు అన్నాడు కదా 3 స్ట్రైక్లు పడితేనే ఛానల్ పోతుందని. ఈ రోజు ఒక మెయిల్ వచ్చింది యూట్యూబ్ లో, ఏదో వీడియో ఉంది చూడు, దాన్ని ఏదో వచ్చింది మెయిల్, నాకు అర్థం కాలని అందాక పంపించిన.
అక్కకు పెట్టు ఒకసారి.
డబ్బుకు కూడా పెట్టిన.
అక్కకు పెట్టు.
ఆ?
అక్కకి పెట్టు.
ఆ.
చూస్తాం మేము బి.
తిన్నావా మమ్మీ?
తింటాం, తిండి పోతానే ఏం పోతా. మేము వంట చేసుకోలే, నిన్నటిదే ఉండే, నిన్న బాబాయ్ కోసం వండింది.
తిను.
తినండి ఆంటీ, మేము జోక్ చేసినాము, ఏం అడగలే. BABBU పోయిండు కదా, మళ్ళీ కూడా పోతా అంటే ఏం చేస్తారా అని.
ఇప్పుడు BABBU ఒకటేనమ్మా, BABBUని కూడా వేరే అన్నలు తీసుకెళ్లారు. వాడంతా వాడు వెళ్ళే
సతాయిజం అని మేమేం పోతామని చెప్పలే కదా.
వాళ్ళు పోవద్దు. సర్లే వీడు కూడా
మేము ముగ్గురం అంతా మేము ముగ్గురం ఎట్లా వెళ్ళిపోతాం?
అని పంపించారు. ఇప్పుడు వీళ్ళని తీసుకెళ్ళే మేము అందరం కలిసి ఉంటాం కదా.
మరి మీ ముగ్గురు పోయినామా సింగిల్ గా ఎప్పుడైనా?
మరి అడుగుతున్నాము, ముగ్గురం పోతాం.
ఏదో ఆమెకి మళ్ళా బోర్ కొడుతుందంటే ఆంటీని సత్తాయిద్దామని ఫోన్ చేసింది.
నేను సత్తాయంగానే చేసినాం.
చూడండి సరే.
Sorry.
Sorry.
Sorry. Sorry.
సరే.
Sorry, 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 sorry.